Welcome back Kanyakumari boutique అండి. కన్యాకుమారి బోటిక్ వేసిన వర్క్ డిజైన్స్ అన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్కి ఎల్లో కలర్ శారీ ఇచ్చినారండి. Gold colour zari and yellow colour కాంబినేషన్తో వేసాను చూడండి. హ్యాండ్ ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుంది చూడండి. కిందంతా చెక్స్ వచ్చినాయి, పైన అంతా ఫ్లవర్స్ లీవ్స్ వచ్చినాయి చూడండి. ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది. ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫుల్ హ్యాండ్ అండి, ఫుల్ గ్రాండ్ ఉంటుంది చూడండి. ఎంత నీట్గా వచ్చింది చూడండి. హ్యాండ్ సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడండి. బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఇది కలర్ కాంబినేషన్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ రెడ్ బ్లౌజ్ అండి. మెరూన్ రెడ్ కలర్ బ్లౌజ్కి రామా గ్రీన్ కలర్ శారీ ఇచ్చారండి. దాంట్లో copper and silver colour combination ఉందండి. దానికి మూడు కలర్ కాంబినేషన్తో వర్క్ వేసాము చూడండి. బాడీకి అంతా బొట్టీస్ కూడా పెట్టాను. దీనికి ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, చిన్న చిన్నవి. అదే అండి శారీ కలర్ అదే చూడండి. ఎంత నీట్గా వచ్చింది చూడండి. చిన్న చిన్న ఫ్లవర్ అవుట్లైన్ కూడా సూపర్గా వచ్చిందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ అండి. పింక్ కలర్కి బ్లూ కలర్ శారీ అండి. బ్లూ కలర్ శారీలో సిల్వర్ అండ్ కాపర్ కలర్ కాంబినేషన్తో వచ్చారండి. Silver and colour copper colour కాంబినేషన్తోనే work చేసాం చూడండి. బ్లూ, సిల్వర్ అండ్ కాపర్ చూడండి, మ్యాంగో డిజైన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి red colour blouse. Red colour బ్లౌజ్కి blue and gold colour and silver colour కాంబినేషన్తోనండి. One side design అండి ఇది. వన్ సైడ్ పికాక్ వచ్చింది చూడండి. మిగతా చుట్టూ రౌండ్కి డిజైన్ వచ్చింది. బాడీ కూడా అక్కడక్కడ బుట్టీస్ పెట్టినాం చూడండి. ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి. సూపర్ ఉందండి ఇది కూడా. ఇది పింక్ కలర్ బ్లౌజ్కి చిన్న చిన్న పికాక్ చూడండి. అవతల ఒకటి ఇవతల ఒకటి పికాక్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్కి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో కచ్ వర్క్ వేసాను చూడండి. నెక్స్ట్ ఇది రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కలర్ బ్లౌజ్కి పింక్ కలర్ శారీ ఇచ్చారండి. Pink colour sari silver colour కాంబినేషన్తో వేస్తున్నాను చూడండి. ఎంత నీట్గా వచ్చింది చూడండి. Pink colour pink and silver colour కాంబినేషన్తో సూపర్ ఉందండి. మధ్యలో మిర్రర్ కూడా పెట్టాము చూడండి, నీట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్ డిజైన్కి pink, green, Rama green, silver, gold colour కాంబినేషన్తో వేసాను చూడండి. ఫ్లవర్ చూడండి ఎంత సూపర్గా వచ్చినాయి. మధ్యలో సిల్వర్ వేసాము, అవుట్లైన్ అంతా సిల్వర్తోనే వేసాను. కింద మాత్రము కట్ వర్క్ మాత్రము ఎల్లో జరీతో వేసాను చూడండి. చూడండి, ఎవరికి కావాలన్నా వేయించుకోవచ్చు, పెద్దగా వస్తుంది బాగా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్ బ్లౌజ్ అండి. రెడ్ కలర్కి గోల్డ్ కలర్ అండ్ కాఫీ పొడి కలర్ శారీ అండి. ఇది రెండే కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్ ఎక్కువ ఉంది, కాఫీ పొడి కలర్ తక్కువ ఉంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది. యాజ్ it is మగ్గం వర్క్ లాగా ఉంది చూడండి. ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ అండి.
ఫ్రంట్ బ్యాక్ రెండు హ్యాండ్స్ ఒక సైడ్ వేసినాను నేను. ఇది ఒక హ్యాండ్, ఇది ఈ సైడ్ ఇక్కడ ఇంకో హ్యాండ్ వచ్చింది. ఇది చూడండి maroon red colour blouse. Maroon red colour బ్లౌజ్కి Rama green colour and silver and copper colour కాంబినేషన్తో వేసాం చూడండి. ఇది పికాక్ డిజైన్ అండి, లేటెస్ట్ డిజైన్. ఎంత బాగా వచ్చింది చూడండి. పైన అంతా ఈకలు వచ్చినాయి, కింద రెండు పీకాక్లు వచ్చినాయి చూడండి. ఎంత నీట్గా వేసిందో ఒకసారి చూడండి. సూపర్ డిజైన్ అండి ఇది. హ్యాండ్ హెవీ గ్రాండ్ లుక్ ఉంటుంది చూడండి. అవుట్లైన్లో అంతా ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి. సూపర్ డిజైన్ అండి, లేటెస్ట్ డిజైన్ అండి ఇది. హ్యాండ్ మాత్రము ఫుల్ గ్రాండ్గా ఉంటుంది, నెక్ మాత్రం సింపుల్గానే ఉంటుంది. పైన బుట్టీస్ ఇచ్చాడు. Maroon red. Thank you.